Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు GS PROPERTY. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఈ హైవే వచ్చేసి మనకు స్టేట్ హైవే అండి. మనకు జహీరాబాద్ టు బీదర్ హైవే. ఈ హైవే నుంచి ఓన్లీ మనకు టూ కిలోమీటర్స్ వెళ్తూ ఉంటే ఈరోజు ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చింది. చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్లో ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ. చాలా తక్కువ ధరలోనే ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. ఇది ఈ బ్లాక్ టాప్ రోడ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్లో ఇలా thirty three feet map road ఉంటుంది. ముందు ఒక పెద్ద ఫామ్ హౌస్ ఉందండి. మనకు ఫామ్ హౌస్కి ఆనుకొని మనకు ఈరోజు భూమి అమ్మడానికి వచ్చింది. మంచి ప్రాపర్టీ చూడండి. ఇలా పక్కకంతా షెడ్లు ఉన్నాయి. ఇక్కడ ఫామ్ ఉంది ఒకటి. ఈ ఫామ్ హౌస్ ముందుకెళ్తే గేట్ ఉంటుంది. గేట్కి పక్కకే ఈ ప్రాపర్టీ మనకు సేల్కు ఉంది. సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ సేల్.